జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కోట రాజకీయాలు కలతప్పుతున్నాయి. జైభీం దినపత్రికలో ప్రధాన వార్త. కోట రాజకీయాలు కలతప్పుతున్నాయి. వరంగల్ జిల్లాలో పేరు మోసినటువంటి రాజకీయ నాయకులు అంటే ఇలా కొండా సురేఖ, కొండా మురళీధర్రావు. ఇలా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇలా ఉన్నటువంటి పేరు చెప్తేనే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలిసిపోయేటువంటి పరిస్థితి ఉండే. సుమారుగా 40 సంవత్సరాల రాజకీయ అనుభవంతో అనేకమైనటువంటి పదవులు అనుభవించినటువంటి మురళీధర్రావుతో పాటు కొండా సురేఖ గారు. అలాంటి నేపథ్యంలో కోట రాజకీయాలు ఎందుకు కలత చెందున్నాయి? కోట రాజకీయాలు బదనం చేసేటువంటి వ్యక్తులు ఎవరు? కోట రాజకీయాలు బీటులు పడడానికి గల పరిస్థితి ఎందుకు వస్తుంది? అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎందుకు పక్కదారి పడుతున్నారు అన్నటువంటిది జయబేంద్ర పత్రిక ప్రధాన వార్త రాష్ట్ర నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. తూర్పు రాజకీయాలను తూర్పున పట్టాల్సిందే. కబ్జాలకు కేంద్ర బిందువుగా మారుతున్న వరంగల్ తూర్పు నాయకులు ఇష్టానుసారంతో మంత్రికి అపకీర్తి పేరు వస్తుంది. ఇష్టరాజ్య వ్యాపారులతో ఇష్టానుసార సంపాదన, బెల్ట్ షాపుల దందాలో చీకటి కోణంలో డ్రగ్స్ హవా, మత్తు పానీయాల మహమ్మారితో మసకబారుతున్న యువత, గ్యాంగ్స్టార్లు బెదిరింపులతో భయభ్రాంతుల్లో బ్రతుకుతున్న సామాన్యులు, మంత్రి పేరు చెప్పుకొని విచ్చలవిడిగా కబ్జాలు కొనసాగిస్తున్నది ఎవరు? పార్టీలు మారినోళ్ళు కాంగ్రెస్ పార్టీ పరువు ప్రతిష్టలు పాతరేస్తున్నారు. డ్రగ్స్ సవరణపై దాడులు నిర్వహించండి డాక్టర్ బరిగెల శివ. ఇక్కడ ఉన్నటువంటి ఏ అయితే సైడ్ అడిక్షన్ ఇవన్నీ కూడా మంత్రి కొండా సురేఖ పేరు చెప్పి, కొండా మురళీధర్రావు పేరు చెప్పి అరాచకాలు చేసేటువంటి పరిస్థితి. అందుకోసమే తూర్పులో ఉన్నటువంటి రాజకీయాలు బిక్కు బిక్కుమంటూ భయాందోళనలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు. ఆ భయాందోళనకు ఇలానే పోతే రేపు పొద్దున నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. డైనమిక్గా ఉన్నటువంటి ముక్కుసూటి మనిషిగా పేరు తెచ్చుకున్నటువంటి కొండా సురేఖ గారికి అపకీర్తి తీసుకొచ్చేటువంటి వ్యక్తులు ఎవరో పసిగట్టలేకపోతే మొదటికే ప్రమాదం జరుగుతుందన్నటువంటి ప్రధాన వార్త జయబింద్ర పత్రిక రాసింది. ఒకవేళ నిజంగా పసిగట్టి నిజంగా ఆ ఆకట్టడాలను అరికట్టకపోతే మంత్రి గారికే కాదు కొండా మురళి కూడా రాజకీయంగా వాళ్ళు సమాధి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయంగా వాళ్ళు గెలవలేనటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయంగా గెలవాలనుకుంటే, రాజకీయంగా ఎప్పటికీ ఉండాలనుకుంటే, ఓరుగల్లు ముద్దు బిడ్డగా నిలవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెప్పి దందాలు వేసేటువంటి అనేక మందిని అరికట్టాలనేటువంటి ప్రధాన వార్త కూడా జయబింద్ర పత్రిక రాసింది. ఒక పక్కన కొండా సురేఖ పేరు చెప్తూ, మరో పక్కన కొండ మురళీధర్రావు పేరుతోనే కబ్జాలు చేస్తూ ఇవాళ విచ్చలవిడిగా డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా, ఇష్టానుసారంగా భూ మాఫియా భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయంటే ఇప్పటివరకు మంత్రి గారికి ఈ విషయం తెలియనటువంటి ప్రధాన వార్త కూడా రాసిన నేపథ్యం ఉంది. కాకతీయుల ఉద్యమాలకు కేంద్ర బిందువుగా నిలిచిన వరంగల్ కోట రాజకీయాలు కలతప్పుతున్నాయని డాక్టర్ బరిగెల శివ పేర్కొన్నారు. అంతరించిపోతున్న మానవత్వ విలువలతో రాజకీయ స్వార్థం పెట్టరేగిపోతుందన్నారు. భూ కబ్జాలతో రెచ్చిపోతున్న నాయకుల పట్ల కాంగ్రెస్ పార్టీ కఠినంగా వ్యవహరించకపోవడం రాజకీయ ప్రతిష్టకు భంగం కలిగించే ప్రథమ ఘట్టంగా చెప్పుకోవాలన్నారు. తూర్పు ప్రాంతంలో ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఆవాతో డ్రగ్స్ మాఫియా యువతను విచక్షణ రహితంగా నాశనం చేస్తుందన్నారు. మధ్యరాత్రి వేళ యువత విచ్చలవిడి ద్విచక్ర వాహనాలపై స్వైర విహారం చేస్తుండడం గమనించబద్దలమై ఉండాలన్నారు. పార్టీలు మారినోళ్లు కాంగ్రెస్ ప్రతిష్టను దెబ్బతీయడం కోసం రాష్ట్రీయ కుట్రలు పన్నుతున్నారని నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు న్యాయం జరగలేదని భావిస్తున్నారన్నారు. రాజకీయ చరిత్ర కలిగిన నాయకులకు కొదవలేని ఓర్గల్లు పోరాటాలకు మారు పేరుగా త్యాగాలకు చిహ్నంగా ధైర్య సాహసాలకు ప్రదర్శనాత్మకంగా కనబరిచిన స్థితిగతులు నేడు చెదిరిపోతున్నాయన్నారు. యువత మద్యం మత్తులో, డ్రగ్స్ మత్తులో, గంజాయి మత్తులో బేకారుగా చెడిపోతున్నారన్నారు. కాలేజీకి ఎగగొట్టడం, బహిరంగ రహస్య ప్రాంతాల్లో విచ్చలవిడిగా మద్యం సేవించడం తరచుగా జరుగుతున్న సంఘటన దృష్టి వెలుగు చూడగలమన్నారు. నాయకులు తలపెడుతున్న భూ కబ్జాలతో ముక్కు పచ్చలారని యువత బ్యాచ్లుగా తయారై కబ్జా భూముల గొడవల్లో ప్రత్యక్షమవుతున్నారు. యువత సన్మార్గాల మార్గాలపై అవగాహన కల్పించాల్సిన అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు లోనవుతున్నారని కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు నెత్తినోరు మొత్తుకుంటున్నారు. ఆస్తుల సంపాదనలో వరంగల్ వ్యాపారస్తులు హైదరాబాద్ ప్రాంతాన్ని మించిన తరహాలో వ్యాపారాలు చేస్తుండడం గమనించగలమన్నారు. మొన్నటికి మొన్న అజమాయి మిల్లు స్థలాలు కబ్జాలు ప్రజలను ఒక్కసారిగా ఉక్కి పడేలా చేసే అన్నారు. గడిచిన 10 సంవత్సరాలుగా వరంగల్ ప్రాంతంలో దిగజారు రాజకీయాలు లేగా జారిగాయని ప్రజలు బాధపడుతున్నారు. సామాన్య ప్రజల హక్కులను కాలరాస్తుండడం భూకబ్జా వ్యాపారంలో భగమని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రమంతా జల్లెడ పట్టేలా దేవాలయాలు ప్రతిష్టకు వన్నె తెస్తున్న మంత్రి కొండా సురేఖ తూర్పు రాజకీయాలు రెండో స్థాయి నాయకులు ఆగడాల విజృంభణ పట్ల దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. వ్యాపారులకు పెట్టిందే పేరుగా నిలుస్తున్న వరంగల్ ప్రాంతంలో గ్రెయిన్ మార్కెట్ దక్షిణ భారతదేశానికి కేంద్ర బిందువుగా నిలుస్తుండడం కాకతీయుల కోట దేశవ్యాప్తంగా టూరిస్ట్ ప్రాంతంగా నిలిచిపోయిందన్నారు. ఇండస్ట్రియల్ వ్యాపారుల కేంద్ర బిందువుగా నిలిచిన దేశాయిపేట ప్రాంతం వరంగల్ చౌరస్తాలో బట్టల పరుగు పెట్టిందే పేరుగా గోల్డ్ షాపులకు వరంగల్ ప్రాంతమే పెద్ద దిక్కుగా ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఉమ్మడి వరంగల్ ప్రాంతానికి పెద్ద దిక్కుగా ఉన్న మహాత్మా గాంధీ వైద్యశాల అభివృద్ధిని నోచుకోలేక ఆగమవుతుందన్నారు. భద్రకాళి బాండు సుందరీకరణకే పరిమితమై రవాణా సౌకర్యాలు అందించలేకపోతున్నారు. వరంగల్ మార్కెట్ వ్యవసాయ రంగానికి పెద్ద దిక్కుగా నిలుస్తుండడం అన్ని మతాల ప్రజలు పెద్ద సంఖ్యలో నివసిస్తున్న ప్రాంతంగా వరంగల్ జిల్లా గుర్తింపు నిలిచిందన్నారు. మంత్రి కొండా సురేఖ పదవి బాధ్యతలు చేపట్టాక Warangal airport, inner ring road, textile park నిర్మాణాలు చేపడుతుండడం వరంగల్ తూర్పు నియోజకవర్గం అత్యంత అభివృద్ధి మార్గాలుగా ఎంచుకోబడే అంశాలు అయినప్పటికీ ఆటో యూనియన్లు, కార్మిక సంఘాలు, సామాన్య ప్రజల అభివృద్ధి అంతంత మాత్రమే కొనసాగుతుందని ప్రజలు బాధపడుతున్నారు. దానికి తోడుగా పార్టీలు మారిన నాయకులు మంత్రి ప్రోత్సాహంతో విచ్చలవిడిగా రెచ్చిపోతూ సామాన్యుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితులను స్వయంగా వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా స్వీయ పర్యవేక్షణలో స్టేషన్లో సందర్శించడం గమనించగలమన్నారు. మున్సిపల్ కార్యాలయం ఆసరుగా చేసుకొని భూకబ్జా వ్యాపారులకు పాల్పడుతున్న రాష్ట్ర నాయకులు గుట్టురట్టును పసిగట్టలో పోలీసు యంత్రాంగం కొంతమేర గట్టి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ చోటామోటా నాయకులతో పాటు ప్రధాన నాయకులు ఒత్తిళ్లు పోలీసు అధికారులపై ఎక్కువగా కొనసాగుతున్నాయన్నారు. దానితో పాటు మున్సిపల్ యంత్రాంగం, ప్రధానంగా రెవెన్యూ యంత్రాంగం, ప్రభుత్వ ప్రతిపక్షం సామాన్య ప్రజల రక్షణ పట్ల అభివృద్ధి పట్ల పూర్తిగా విఫలమైనట్లుగా కనిపిస్తుందన్నారు. నేరుగా దళితులపై దాడులు చేస్తుండడం దేనికి నిదర్శనమో నేటికి అర్థం కావడం లేదన్నారు. వరంగల్ నియోజకవర్గ ప్రాంతంలో పలు కాలనీ నిరుపేద ప్రాంతాలుగా జీవనాన్ని గడుపుతుండగా గుడిసె వాసులకు పట్టాలు, పేద వాసులకు వైద్య సదుపాయాలు, నిరుపేద వాసులకు ఉచిత విద్యా సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ ఎందుకు కల్పించలేకపోతున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. కోట రాజకీయాలు కలదప్పుతున్నటువంటి నేపథ్యంలో ఎందుకు ఆ కలదప్పుతున్నాయి, రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ఒకవేళ నిజంగా ఆమె ప్రతిష్టను దిగజార్చే విధంగా ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్లోకి వచ్చి ఆమె పేరును చెడగొడుతున్నారా అన్నటువంటి ప్రధాన వార్త కూడా మనం చూస్తున్నాం. వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కొండా సురేఖ అంటే కొండా సురేఖ ఉన్నటువంటి నేపథ్యంలో ఇలా ఎందుకు కలజేందుతుంది, ఎక్కడేసిన గొంగడి అక్కడ ఎందుకుంది, ఎందుకు దళితులమైన దాడులు చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎందుకు ఇష్టానుసారంగా విజృంభణ చేసేటువంటి నేపథ్యం ఉంది, ఈ రాజకీయాలకు ముగింపు ఎప్పుడుంటుంది, ఇవాళ ఉన్నటువంటి బదనం చేసేటువంటి బద్మాషాలను ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, బదనం చేసేటువంటి బద్మాష్ వాళ్ళ మీద ఇప్పటికే పోలీసు యంత్రాంగం నిఘా పెట్టినప్పటికీ కొండా సురేఖ కానీ కొండా మురళీధర్రావు ఎందుకు స్పందించలేకపోతున్నారు అనేటువంటి ప్రధాన వార్త కూడా జయభీం దినపత్రికలో రాసిన ప్రధాన వార్త మనం చూస్తున్నాం.